Welcome to T R V news. Malkajgiri parliament అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. కార్పొరేటర్ బొంతు శ్రీదేవి. చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి బొంతు శ్రీదేవి ఆధ్వర్యంలో రైల్ విహార్ కాలనీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీతోనే సంక్షేమం సాధ్యమని, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకమే ఇప్పటికీ నిరుపేదలకు ఉపయోగపడుతుందని, గత పదేళ్లలో రాష్ట్రంలో బీఆర్ఎస్, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్న నిరుపేదలకు అవసరమయ్యే ఏ పథకం అందించలేదు. కాబట్టి అన్ని వర్గాలకు హక్కున చేర్చుకునేది కాంగ్రెస్ పార్టీ. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నాయకులు, కార్యకర్తలు, మహిళలు, నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.